నంద్యాల నూనెపల్లెలోని ప్రభుత్వ మెడికల్ కళాశాల సమీపంలో ఉన్న దుకాణాల్లో శనివారం రాత్రి జరిగిన వరుస దొంగతనాలు కలకలం రేపాయి. నంద్యాల మెడికల్ కళాశాల పరిధిలోని రైతునగరం ప్రధాన రహదారిలో త్రిబుల రెస్టారెంట్ పక్కన ఉన్న సిగరెట్ దుకాణంలో చోరీ జరిగింది. షాపు నుంచి సుమారు 90,000 రూపాయల విలువైన సిగరెట్లు, నగదు అపహరణకు గురైనట్లు బాధితులు తెలిపారు. అలాగే పక్కనే ఉన్న మరో 4 వరుస దుకాణాల నుంచి కూడా సుమారు 20,000 రూపాయల విలువైన సిగరెట్లు, నగదు చోరీకి గురైనట్లు స్థానికులు గుర్తించారు.
అవతల నుంచి గడారం తెచ్చుకున్నాడు. గడారం.
ఈ ఘటనపై నంద్యాల 3వ పట్టణ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఘటనా స్థలంలో ఉన్న దుకాణాల సీసీ ఫుటేజీని పోలీసులు పరిశీలిస్తున్నారు. వరుస దొంగతనాలతో స్థానిక వ్యాపారులు, ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
దగ్గర దగ్గర 10,000 దగ్గర దగ్గర పోయింది మేడం.
ఏమేమైనా వస్తువులు?
సిగరెట్లు 10లు 20లు చిల్లర అంత పోయింది. ఒక 2,000 చిల్లర అట్లా ఉంటుంది. 10లు 20లు. ఇంకా సిగరెట్లు మెయిన్గా ఒక 6-7 వేలు దాకా సిగరెట్లు ఉంటాయి.
70,000 సరుకు డబ్బాలో పెట్టుకోండి. ఆ డబ్బాలో ఆ రెండు డబ్బాలు అన్ని ఎత్తుకొని పోయాడు. డబ్బాలో సంచులు వేసుకొని ఎత్తుకొని వెళ్ళిపోయాడు. 70,000 సరుకు, 18,000 రూపాయలు క్యాష్. అదే 18,000 రూపాయలు క్యాష్ అంటే 20 రూపాయల నోట్లు, 10 రూపాయల నోట్లు, 50 రూపాయల కాగితాలు, 10 రూపాయల బిల్లలు, 20 రూపాయల బిల్లలు, 5 రూపాయల బిల్లలు, రూపాయి బిల్లలు, పొడి చిల్లర అంతా కలిపి 18,000 రూపాయలు. దేవుని హుండీ, ఈ మూడు ఎత్తుకొని పోయాడు సార్. ఆ కెమెరాలలో చూస్తే వాడు నైట్ 12 దాటినాక వచ్చినాడు. బండి ఇక్కడ పోయి పార్క్ చేసినాడు. ఆడ పార్క్ చేసి దిగి ఇటు వెళ్ళిపోయినాడు ఈ రూట్ లో. అక్కడ నుంచి మొదలు పెట్టుకొని లాస్ట్ నా దగ్గరకు వచ్చేసరికి 3:40కి దొంగతనం చేసినాడు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.